మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం నుంచి మెదక్ జిల్లా కేంద్రానికి వెళ్లే రోడ్డును బాగు చేయాలని డిమాండ్ చేస్తూ వెల్దుర్తి, ఉప్పులింగాపూర్, కొత్తపల్లి, రామయ్యపల్లి, శెట్టిపల్లి గ్రామాలకు చెందిన సీపీఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. స్థానికంగా రోడ్డు వద్దే నాయకులు రోడ్డు దుస్థితిని చూపిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఏ పాలకులు వచ్చినా ఈ రోడ్డుకు మరమ్మతులు జరగడం లేదని సీపీఎం మండల కార్యదర్శి గౌరీ విమర్శించారు. ప్రస్తుతానికి తాత్కాలిక మరమ్మతులు చేపట్టి భవిష్యత్తులో రెండు వరుస రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
6 నెలలు అవుతున్నది, అయినా కానీ జిల్లా కలెక్టర్ కానీ జిల్లా యంత్రాంగం కానీ పట్టించుకోలేని పరిస్థితి ఉన్నది. తక్షణమే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే కలెక్టర్ గారైనా దీనిపైన స్పందించి తక్షణమే రోడ్డు పైన రిపేర్ చేసేటట్టు తాత్కాలికంగా రోడ్డు రిపేర్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే గతంలో మేము పోరాటం చేసింది, పాదయాత్ర చేసింది జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉన్నది కాబట్టి, మండల కేంద్రం నుంచి కలెక్టర్ ఆఫీస్కు దగ్గరలో ఉన్నది కాబట్టి ఈ రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి రెండు రోడ్లు నిర్మాణం చేయాలని చెప్పి గతంలో పాదయాత్ర చేయడం అనేది జరిగింది. ఆ పాదయాత్ర చేసినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఫలితం లేని పరిస్థితిలో ఉన్నది కాబట్టి ఈ రోజు రాస్తారోకో చేయడం అనేది సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో చేయడం అనేది జరిగింది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ రోడ్డు పైన దృష్టి సారించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తాం కూడా సిద్ధంగా ఉంటాము. ఇప్పటికైనా కలెక్టర్ గారు దీనిపైన స్పందించి ఈ రోడ్డు పైన దృష్టి సారించి రిపేర్లు చేయించేట.